మేము పోటీ పెడతాం, ధైర్యం ఉంటే రాజీనామా చేసి ఎన్నికలు రమ్మన్నాను. వచ్చారా తమ్ముళ్ళు? నేను అడుగుతున్నా, ఎవరి చెవిలో పువ్వు పెడతారని అడుగుతున్నా. సంవత్సరం ఉంటే ఎన్నికలు రావు. వీళ్ళకి ఎన్నికలంటే భయం, ఎన్నికల్లో ఓడిపోతామని పిరికితనం. అందుకే ఎల్లుండి పోయి డ్రామాలాడి ఒకవేళ రాజీనామాలు చేసినా ఎన్నికలు రాకుండా జాగ్రత్త పడ్డారంటే వీళ్ళ నీతి గురించి మాట్లాడని అడుగుతున్నా.
నీకు దేవుడు ఒక వన్ పర్సెంట్ అన్నా కనీసం బుద్ధి పెడితే, నీ దగ్గర మగతనం అనేది ఉంటే, నీ దగ్గర దమ్ము అనేది ఉంటే, ఈ ఐదు ఎంపీ సీట్లకైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సంతలో పశువుల్లాగా వేలంపాటలో వేలం వేసి కొన్నట్టు ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, యాభై కోట్లు కొంతమందికి మంత్రి పదవులు ఇచ్చి ఏదైతే కొనుక్కున్నావో ఫ్యాన్ గుర్తుపై గెలిచిన ఎమ్మెల్యేల్ని ఆ ఇరవై మూడు మంది అసెంబ్లీ సీట్లకైనా మేము రెడీ ఎన్నికలకి. లేదా టోటల్గా ఇప్పుడున్న నీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ రాజీనామా చేయించు, మా పార్టీ ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా రాజీనామా చేస్తారు, మొత్తానికి ఎన్నికలకు పోదాం, ఆ ఎన్నికలకైనా మేము రెడీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు భయపడే పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ రోజు ఎమ్మెల్యే సీట్ని, ఎంపీ సీట్ని రాజీనామా చేసి మగతనంలాగా ఇసిరేసి బయటకు వచ్చి ఐదు లక్షలకు పైగా మెజార్టీతో భారతదేశ చరిత్రలోనే రికార్డు సాధించిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. నీలాగా పిల్లనిచ్చిన మామకి వెనక ఉండి మామ మామ అని చెప్పి వాటేసుకొని తర్వాత మామకు వెన్నుపోటు పొడిచి అక్కడి నుంచి కుర్చీని లాక్కొని అదే పార్టీలో సిగ్గు లేకుండా కొనసాగుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కాదన్న విషయం గుర్తుపెట్టుకో. మా మా నాయకుడు ఒక పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి రాష్ట్రంలో అధికారంలో ఉంటే అక్కడ మొహాన్ని ఇసిరేసి రాజీనామా లెటర్ని సపరేట్గా వచ్చి పార్టీ పెట్టుకొని అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్న మగాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నీలాగా సిగ్గు శరం కొంచెం కూడా లేని వ్యక్తి మా నాయకుడు గారు. మా నాయకుడు విలువలు, విశ్వసనీయత, మా నాయకుడు మాట ఇస్తే మాట తప్పడు, ఇచ్చిన మాట కోసం తొమ్మిదేళ్లగా పోరాడుతున్న వ్యక్తి మా నాయకుడు. నీలాగా పదవుల కోసం, నీలాగా డబ్బుల కోసం ఆశపడే వ్యక్తి మా నాయకుడు కాదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము మేసం మెలేసి గర్వంగా చెప్పుకోగలం. మీ తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్త కానీ మా నాయకుడు chandrababu naidu, మా నాయకుడు పప్పుసుద్ద లోకేష్ అని చెప్పుకోగలరని అడుగుతా ఉన్నాం. నువ్వు మాట్లాడుతా ఉన్నావు రాజకీయాల గురించి, విలువల గురించి.
ఈ భారతదేశ చరిత్రలో అత్యంత అవినీతి పరుడు ఎవరైనా కొడితే మీ కొడుకు IT మంత్రిగా ఉన్నాడు. ఒకసారి చెక్ చేసుకో మన గూగుల్లో. Most corrupted politicians in India Chandrababu Naidu పేరు వచ్చింది. తెహల్కా డాట్ కామ్ నివేదికలు ఇచ్చింది, భారతదేశ చరిత్రలో chandrababu naidu అంత అవినీతి పరుడు లేడని. కమ్యూనిస్టులు పుస్తకాలు పుస్తకాలు రాశారు. మొన్నటిదాకా నువ్వు కాపురం చేసావు కదా బీజేపీ పార్టీ, వాళ్ళు కూడా పుస్తకాలు రాశారు. అటువంటి అవినీతి చరిత్ర నీది. నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి గారికి న్యాయస్థానాల మీద గౌరవం ఉంది కాబట్టి, కోర్టుల మీద గౌరవం ఉంది కాబట్టి ఈరోజు తప్పుడు కేసులు నువ్వు సోనియా గాంధీ కలిసి కుట్ర పన్ని దొంగ కేసులు వేయించిన ఈరోజు ఆ కేసుల గురించి పోరాడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మచ్చలేని మనిషి, నీలాగా ఒళ్ళంతా మచ్చలున్న మనిషి కాదని గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట కోసం ఎందాకైనా పోరాడే వ్యక్తి. పొద్దున పూట ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, రాత్రి పడుకునేటప్పుడు ఒక మాట, మళ్ళీ తెల్లారంగానే ఈ మూడు మాటలు మర్చిపోయి కొత్త మాట మాట్లాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదని గుర్తుపెట్టుకో. నువ్వు సవాలు విసిరావు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్నికలకు వెళ్దాం. ఎవరి మగతనం ఏంటో, ఎవరికి ప్రజల్లో విలువలు ఉన్నాయి, ఎవరు ప్రజల్లో ఈరోజు ప్రజానాయకుడిగా ఈరోజు తీర్చిదిద్దుతున్నారో, ప్రజానాయకుడిగా ఈరోజు ఎవరు కొనసాగుతున్నారో మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు కొంచెమైనా సిగ్గు శరం దమ్ము అనేది నీలో ఉంటే నువ్వు సిద్ధమా? ఈ సవాలును స్వీకరించి ఏ ఎన్నికలకైనా మేము సిద్ధం, నువ్వు సిద్ధమా అని చెప్పి అడుగుతా ఉన్నాం.